ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే పక్కన అన్న ఉన్నాడు, రాయదుర్గం నియోజకవర్గంలో ఏదైనా కొత్త ప్రోగ్రాం కానీ లాంచ్ చేయాలన్నా ఏ అవకాశం వచ్చినా కూడా ఫస్ట్ godishalapalli తీసుకురావాలన్నదే నా ఉద్దేశము. కానీ నా ప్రయత్నం లేకుండా ఈరోజు జిల్లా అధికారులు ఈ గ్రామానికి తీసుకురావడం నిజంగా చాలా మంది రైతులు ఈ మధ్య కాలంలో దాదాపు 4-5 సంవత్సరాలుగా నేను చూస్తున్నా, ప్రతి ఇంట్లో కూడా పాలు ఉత్పత్తి జరగాలనే ఉద్దేశంతో 2, 3 పశువులు కట్టుకుని వ్యవసాయం చేస్తూ వాటి ఆళ్ళ పాలు చేస్తూ సాయంకాలము పొద్దున్న పాలు 5 లీటర్లు 10 లీటర్లు పాల కేంద్రం ఏర్పాటు చేసి పాలు వేస్తూ దానివల్ల కూడా ఇంటి ఖర్చులు కనీసం ఇంటి ఖర్చులు చేయాలనే ఉద్దేశంతో ఈ గ్రామంలో చాలా మంది రైతులు పశువులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది, పాడి పశువులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఏమంటే ఒక 20 సంవత్సరాల క్రితం లెక్కేస్తే ఎప్పుడో నెలకు రోజు వచ్చేవాళ్ళు, లేదా మండల హెడ్ క్వార్టర్లు పోయేవాళ్ళు పశువులు తీసుకుని, లేదా రాయదుర్గానికి హెడ్ క్వార్టర్ పోయి పశువులకి చికిత్స చేసుకొచ్చే పరిస్థితులు. కానీ ఈ రోజు అట్లా కాదు. ఎక్కడ రైతుంటే అక్కడికే వెళ్ళి ఆ గ్రామానికే వెళ్ళి ఉచిత చికిత్స చేయడం అనేది ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనము. ఎందుకంటే ఈ ప్రభుత్వము రైతుల పక్షపాతి. రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. దేశానికి వెన్నెముక రైతు అని చెప్పి నమ్మిన ఏకైక ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. కానీ ఇంత మంచి అవకాశం దాదాపు 500 రూపాయలు విలువ చేస్తే అది కూడా ఎంత స్వార్థం అంటే, ఆడపిల్ల మనం మనుషులు ఆడపిల్ల పుడితే లింగ నిర్ధారణ చేయకూడదు అంటారు, కానీ మూగ పశువులు మాత్రం ఆడపిల్లలే పుట్టాలంటారు. ఎంత స్వార్థం ఇది. ఆటిజం రావాలా, నేను సంతోషమే. కానీ ప్రభుత్వం కూడా 100 వ్యాక్సిన్స్ చేస్తే 90 ఆడ పశువులే పుట్టాలా, పాలిచ్చే పశువులే పుట్టాలని చెప్పే సంకల్పంతో, ఈ గొప్ప సంకల్పంతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మీరు కూడా ప్రతి ఒక్కరూ గ్రామంలోని రైతులు దగ్గరకు వచ్చి ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ క్యాంప్ కూడా సార్ ఏం చెప్తున్నారంటే ఇంకో అవసరమైతే ఇంకో 2 నెలల తర్వాత కూడా మళ్ళీ ఇది ఇదే గ్రామంలో ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప అవకాశం ఈ గ్రామానికి కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పిలిపించుకుంటూ thank you. జై హింద్, జై జన్మ.